తుఫాను కారణంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సుమారుగా 1,00,000 క్యూసెక్కుల వరద నీరు రావడంతో అధికారులు 26 గేట్లను తెరిచి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో ఒక మోస్తారు నుంచి కూడా వర్షాలు కురుస్తా ఉన్నాయి. దీంతో ప్రాజెక్టులలో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. మనం ప్రస్తుతం అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ వద్ద చూసిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద పోటెత్తుతుంది. గత 2 రోజుల నుంచి తుఫాను కారణంగా క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న వర్షాలు భారీగానే కురుస్తున్నాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు 1,00,000 క్యూసెక్ల నీటిని అదే 1,00,000 క్యూసెక్ల నీటిని 26 గేట్ల ద్వారా దిగువ ప్రాంతానికి విడుదల చేస్తా ఉన్నారు. అయితే జూన్ 1వ తారీఖు నుంచి చూసినట్లయితే కనుక నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 978 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలుపుతా ఉన్నారు. అయితే నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా భారీగానే వరద రావడంతో అధికారులు 3 గేట్లను ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ఈ 2 ప్రాజెక్టులతో పాటు ఇతర ప్రాజెక్టులలో కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు అప్రమత్తమై దిగువ ప్రాంతాలకు కూడా నీటిని విడుదల చేస్తారు. సింగూరు అయితేనేమి, కళ్యాణి, పోచారం ఈ ప్రాజెక్టులకు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రస్తుతం అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 1,00,000 క్యూసెక్ల వరద నీరు రావడంతో అధికారులు అప్రమత్తమై దిగువ ప్రాంతానికి కూడా నీటిని విడుదల చేస్తా ఉన్నారు. మరో 2 నుంచి 3 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో అధికారులు కూడా అప్రమత్తమైతా ఉన్నారు. అయితే ప్రాజెక్టులన్నీ కూడా భారీగా వరద నీరు వస్తా ఉన్న పరిస్థితి ఉంది. అయితే రైతులకు కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. అయితే భారీగా వర్షాలు కురుస్తుంతో చేతికి అందిన పంట వరి పంట వర్షార్పణం కావడం మరో దిక్కు రైతులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే ఈ ప్రాజెక్టులన్నీ కూడా జలకళ సంతరించుకున్నాయి. మరో 2 నుంచి 3 రోజులు భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కూడా అధికారులు కూడా అన్ని విధాలుగా అప్రమత్తం అవుతా ఉన్నారు. అయితే ఎవరు కూడా ప్రాజెక్టుల ప్రాంతానికి వెళ్ళొద్దని చెప్పి కూడా ఆ పోలీసులు అయితే ప్రాజెక్టు అధికారులు కూడా ప్రజలకు సూచనలు సలహాలు ఇస్తా ఉన్నారు. నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా భారీగా కర్ణాటక అయితే మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా భారీగా వరద నీరు వస్తుంది. గత 2 రోజుల నుంచి ఈ ప్రాజెక్టులలో భారీగా వరద నీరు వస్తుండటంతో దిగువ ప్రాంతానికి అధికారులు నీటిని అయితే విడుదల చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ప్రాజెక్టులలో కూడా భారీగా వరద నీరు వస్తుంది. గత నెల రోజుల క్రితం చూస్తే భారీగా వర్షాలు కురవడంతో ప్రాజెక్టులన్నీ కూడా జలకళ సంతరించి దిగువ ప్రాంతానికి 42 గేట్లను శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 42 గేట్లను దిగువ ప్రాంతానికి కూడా నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం అయితే గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా 26 గేట్లను తెరిచి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు చూసినట్లయితే 1091 అడుగులు 80 టీఎంసీలో ఉంది. ప్రస్తుతం అయితే పూర్తి స్థాయిలో ప్రాజెక్టు నిండడంతో అధికారులు వరద రూపంలో వస్తున్న నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే మరిన్ని రోజులు వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరికలు చేయడంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అధికారులు కూడా అప్రమత్తమైతా ఉన్నారు. ఇది ప్రాజెక్టుల వద్ద ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్ తో ఆనంద్ పాల్, మెగా 9 నిజామాబాద్.